అందరికీ నమస్తే. ఈరోజు మా పాఠశాలలో మంగళవారం కదా, వెజిటేబుల్ పలావ్ అది ఇక్కడ వండుతూ ఉన్నది. వెజిటేబుల్స్ మిల్ మేకర్లు అక్కడ కనిపించేటివన్నీ కూడా మిల్ మేకర్లు వేసి వెజిటేబుల్స్ వేసి వెజిటేబుల్ పలావ్ అయితే చేశారు. అది ఎలా వండుతున్నారు ఏమి అనే విషయం కూడా మీ ముందుకు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ వీడియో అయితే పెడుతున్నాము. చూడండి, ఈ విధంగా పలావ్ అయితే వండుతూ ఉన్నారు. ఇంకా ఎగ్స్ అన్నీ కూడా సెల్స్ అన్నీ కూడా రిమూవ్ చేస్తున్నారు. ఎగ్స్ ప్రతి మంగళవారము ఎగ్. ఇంకా పిల్లలంతా కూడా ఈ విధంగా కూర్చొని పలావు, పప్పు, ఎగ్స్ అయితే అందరూ కూడా భోంచేస్తున్నారు. అది ఈరోజు 8/7/2024 మిడ్ డే మీల్స్లో భాగంగా మధ్యాహ్న భోజనం ఈ విధంగా పిల్లలకైతే ఇస్తూ ఉన్నాము. ప్రతి మంగళవారము పలావు, ఎగ్, పప్పు అనేది ఉంటుంది. ఇది ఈ భోజనం బాగుందా లేదా అనేది ఈ వీడియో చూసేవాళ్ళు మా పేరెంట్స్ అయితే మీ పిల్లల్ని అడిగి ఎలా ఉంది ఏమి అని కనుక్కొని మాకు కామెంట్స్ రూపంలో అయితే తెలియజేయచ్చు. లేదు ఇంకా ఏదైనా మార్పు కావాలంటే కూడా సలహా ఇవ్వచ్చు. You are always welcome. అదే అండి, అందుకనేసే మధ్యాహ్నం భోజనాన్ని మీ ముందుకైతే తీసుకొస్తున్నాము. ఇంకా చాలా వీడియోలు తీసి పెట్టాలి, టైం అయితే చాలడం లేదు, అందుకే కొంచెం కష్టంగా ఉంది. ఏమేమి వెజిటేబుల్స్ ఇస్తాము అన్న విషయం కూడా వీడియోస్ పెట్టడానికి అయితే ట్రై చేస్తున్నాము. పొద్దున్నే సమయం అయితే సరిపోవడం లేదు. అందులో క్యారెట్, బీన్స్, ఆలు, బఠానీ, మిల్ మేకర్ ఇవన్నీ అయితే ఉన్నాయి. ఇంకా పప్పు చేస్తున్నారు, ఎగ్ అయితే ఇస్తున్నారు. అదే అండి ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంక ఇది చూడండి, పిల్లలంతా కూడా కూర్చొని భోజనం అయితే చేస్తూ ఉన్నారు. చూడండి, ఈ విధంగా పిల్లలంతా కూడా భోంచేస్తూ ఉన్నారు. మగపిల్లలు, ఆడపిల్లలు అంతా లైన్స్ లైన్స్ కూర్చొని భోజనాలు అయితే తీసుకుంటూ ఉన్నారు. అదండి ఈ విషయం. ఇంకా ఇంకా 5 డేస్ ఉంటుంది కదా, ఆ రోజులలో సాంబార్ చేస్తున్నారు. అలసందలు సాంబారు, మునక్కాయ సాంబారు, ముల్లంగి సాంబారు, అలా సాంబార్లు చేస్తున్నారు. అలసందలు ఉల్లగడ్డలు వేసి మసాలా కూర అయితే చేస్తూ ఉన్నారు.